Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇప్పుడు మీరు మేము మీకు పంపించినటువంటి బుక్ నెంబర్ 1 తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజ్ నెంబర్ 23, 23, 23 ఓపెన్ చేసుకోండి. My dear students, ఇప్పుడు పేజ్ నెంబర్ 23, 23 ఓపెన్ చేసుకోండి. టా గుణింతము, టా గుణింతము ఎలా ఏర్పడతాయి ఇప్పుడు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, టా గుణింతము చూడండి, ఇది ట అంటే సగం అక్షరం అంటారు దీన్ని. ట, ఈ ట అనే దానికి తలకట్టు ఆ జోడిస్తే అప్పుడు అది టాగా మారిపోద్ది. అర్థమైందా ఫ్రెండ్స్? ట అనే దానికి తలకట్టు ఇస్తే, అంటే ట అనే దానికి తలకట్టు ఇస్తే అప్పుడు టాగా మారిపోద్ది. అలాగే ట అనే దానికి దీర్ఘం, ఆ దీర్ఘం ఇస్తే టాగా మారిపోద్ది. అలాగే ట అనే దానికి గుడి ఇస్తే టీ, టీ. ట అనే దానికి గుడి ఇస్తే టీ. ట అనే దానికి గుడి దీర్ఘం ఇస్తే టీ, టీ. ట అనే దానికి కొమ్మిస్తే టు. ట అనే దానికి కొమ్మిస్తే టు, కొమ్ము దీర్ఘం ఇస్తే టూ. అలాగే ట అనే దానికి రుత్వం ఇస్తే ట్రు, ట్రు. ట అనే దానికి రుత్వం దీర్ఘం ఇస్తే ట్రూ, ట్రూ. ట అనే దానికి ఎత్తం ఇస్తే టే, టే. ఎత్తం దీర్ఘం ఇస్తే టే. అలాగే ట అనే దానికి ఐత్వం ఇస్తే టై, టై. ట అనే దానికి ఒత్తం ఇస్తే టో. ట అనే దానికి ఒత్తం దీర్ఘం ఓత్వం ఇస్తే టో. ట అనే దానికి ఔత్వం ఇస్తే టౌ, ఔత్వం ఇస్తే టౌ. ట అనే దానికి ఒక సున్నా పెడితే టమ్, టమ్. ట అనే దానికి రెండు సున్నాలు పెడితే టహా. సో my dear friends, చూశారు కదా, ఇదే మాదిరిగా మీరు కూడా అర్థం చేసుకొని టాగునింతము నేర్చుకోవచ్చు. ఇక్కడ చూడండి, టాకు తలకట్టిస్తే టా, టాకు దీర్ఘం ఇస్తే టా.
టాకు గుడి ఇస్తే టీ, టాకు గుడి దీర్ఘం ఇస్తే టీ, టాకు కొమ్మిస్తే టు, టాకు కొమ్ము దీర్ఘమిస్తే టూ, టాకు రుత్వం ఇస్తే ట్రు, టాకు రుత్వం దీర్ఘమిస్తే ట్రూ, టాకు ఎత్వం ఇస్తే టే, టాకు ఎత్వం దీర్ఘమిస్తే టే, టాకు ఐత్వం ఇస్తే టై, టాకు ఒత్వం ఇస్తే టో, టాకు ఓత్వం ఓత్వం ఇస్తే టో, టాకు ఔత్వం ఇస్తే టౌ, టాకు సున్నా పెడితే టం, టాకు రెండు సున్నాలు పెడితే టహ. సో విద్యార్థులు ఈ విధంగా చక్కగా అర్థం చేసుకోండి. ఇప్పుడు సొంతంగా ఇంట్లో మనం ఎలా ప్రాక్టీస్ చేయాలో చూద్దాం. సో విద్యార్థులు గమనించండి, మీ ఇంట్లో ఈ విధంగా ఒక నోట్స్ తీసుకొని చక్కగా ప్రాక్టీస్ అయితే చేద్దాం. ఓకే, టా, టాకు తలకట్టిస్తే టా, టా దీర్ఘమిస్తే టా, టాకు గుడిస్తే టీ, టాకు గుడి దీర్ఘమిస్తే టీ, టాకు కొమ్మిస్తే టు, టాకు కొమ్ము దీర్ఘమిస్తే టూ, టాకు రుత్వం ఇస్తే ట్రు, టాకు రుత్వం దీర్ఘమిస్తే ట్రూ, టాకు ఎత్వం ఇస్తే టే, టాకు ఏత్వం టే, టాకు ఐత్వం ఇస్తే టై, టాకు ఒత్వం ఇస్తే టో, టాకు ఒత్వం దీర్ఘం ఓత్వం ఇస్తే టో, టాకు ఔత్వం ఇస్తే టౌ, టాకు సున్నా పెడితే టం, టాకు రెండు సున్నాలు పెడితే టహ. ట టా, టి టీ, టు టూ, ట్రు ట్రూ, టే టే టై, టో టో టౌ, టం టహ. ఈ విధంగా ప్రాక్టీస్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఈ వీడియోలో టా టా గుణింతము నేర్చుకోవడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో పెద్ద ఠ, రెండవ ట ఒత్తి పలకాలి, ఠ ఠా ఠి ఠీ అవి నేర్చుకుందాం. నెక్స్ట్ వీడియోలో అవి వస్తాయి. ఓకేనా friends? I wish all the best. Thank you very much. Bye.